అన్న నమస్తేనా?
నమస్తే అనిల్.
ఎండ మాత్రం గట్టి కొడుతుంది.
ఎండాకాలం ఎండలే కొడుతుంది, వానకాలం వాన కొడుతుంది.
ఎండాకాలం ఎండలు కొడతాయి కానీ ఈ ఎండలో జర జర్ర పని మనం ఏం చేయాలంటే జర పక్కకు పెట్టి నాలుగు గంటలకు స్టార్ట్ చేసి పని చేసుకోవాలి.
మరి పండుకో, ఇంటికాడ పండుకో.
ఇంటికాడ అట్లా కాదు, నువ్వు వంకర మాట్లాడతావేమే, అట్లా కాదు.
అరే ఎండ ఎండాకాలం బయటకు వస్తే ఎండ కొట్టకుండా ఏం చేస్తుంది? చట్నీ, అందుకే చట్నీ కొన్నాం కదా.
ఓకే, నేనేమంటున్నా అసలు బోర్లు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అన్న? బోర్లు చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయి.
భూమి లోపల నీళ్ళు లేకుండా బోర్లు ఫెయిల్ అవుతాయి సింపుల్గా.
భూమి లేకు నీళ్ళు లేవని ఉత్తగా కాదు, మనం చెక్ చేస్తున్నాం కదా.
అవును
ఇప్పుడు చెక్ చేసిన దగ్గర కొన్ని ఏంటంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒక ఇరవై బోర్లు వేయించాం, సింపుల్గా ఇరవై వేయించినాం, ఇరవై ఇరవై ఐదు వేయించినాం లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ నాలుగో నెలల మనం సింపుల్గా మూడో నెలల మార్చిలో కదా, మార్చిలో ఒక ఇరవై బోర్లు వేయించినాం.
అవును, ఏ మస్తు చాలా అయిపోయింది అంతే. అవును అవును అవును,
ఇరవై బోర్లలో నాకు తెలిసి ఒక పదిహేను నుంచి పదహారు దో ఇంచు కన్నా ఎక్కువనే వచ్చినాయి.
మంచిగా సక్సెస్ వచ్చినాయి. అవును అవును అవును, ఎప్పుడైనా వస్తున్నారు కానీ
పోయిన నెలలు ఎక్కువ వచ్చింది మన అక్యురేట్ వస్తు జర ఈ మధ్యన మొన్న మొన్న ఏంటంటే జర బిజినెస్
పొటెన్షియల్ ఉన్న ఏరియాలో చేసినాం కాబట్టి మంచిగా వచ్చింది సక్సెస్.
కానీ ఒక ఆయనది పూర్తిగా ఫెయిల్ అయింది సార్.
అక్కడ
ఇది మన ఏమంటే కామారెడ్డిలో ఒక ఆయనది ఫెయిల్ అయింది.
కామారెడ్డి ఇద్దరి ఇద్దరి అయినా డ్రై లేయర్స్ వచ్చినా ఫెయిల్ అయినాయి. డ్రై మంచి ఎవరు
సుమన్ రెడ్డి ఆయనది ఒక ఆయన, ఆయన పేరు సురేష్ రెడ్డి ఏదో ఆయన అప్పుడు ఆయన తొందర పెట్టిండో ఏమో జరిగిందో కానీ సుమన్ రెడ్డిది కూడా ఫెయిల్ అయిందా?
ఆయన ఫెయిల్ అయింది. సుమన్ రెడ్డి ఆయన కూడా ఫెయిల్ అయింది. ఇద్దరి చెప్పాను డేంజర్ ఉంది. నల్లరేగడి కదా, నల్లరేగడి అంటే ఏంటంటే ఈ అక్విక్లుడ్ అనమాట.
ఓకే
అక్విక్లుడ్ అంటే ఏంటంటే వాటర్ని తీసుకుంటుంది కానీ ఇయ్యదు అది. సో ఈ పైన ఒక అరవై డెబ్బై ఫీట్ల దాకా నల్లరేగడి మట్టే ఉంటుంది. ఈ వాన నీరు పడ్డప్పుడు వాన నీరుని ఇది నల్లరేగడి అనేది పట్టుకుంటుంది కానీ కిందికి పోనీయదు నీరు.
ఓకే
వాన నీరు ఎప్పుడైనా భూమి మీద పడితే గ్రావిటీకి భూమికి గురుత్వాకర్షణ బలం ఉంటుంది కదా, ఆ బలం వల్ల భూమి లోపలికి ఇంకుతుంది, గుంజుకోపోతుంది ఏది వాటర్.
ఓకే
ఇది ఈయన పైన ఆపుతుంది, ఇక కిందికి పోనిస్తుంది. అందువల్ల భూమి లోపల దాని కింద వెళ్ళిన highly weathered, semi weathered, semi fractured hard rock ఉంటుంది.
ఓకే
కానీ ఆ దాంట్లో వాటర్ అనేది పోదు లోపలికి. వాటర్లో పోనప్పుడు వాటర్ రావు కదా, సో అందువల్ల డ్రై లేయర్స్ వచ్చినాయి
సింపుల్గా పదిహేను పదహారు సక్సెస్ అయినాయి సార్ పోయిన నెల.
ఆయన. ఇక్కడ నెర్మట్ట ఉంది కదా, నెర్మట్ట సునీల్ సార్ది రెండు సార్లు పోయినాం, మూడు ఫెయిల్ అయినాయి.
సునీల్ సార్ది ఒక రెండు సార్లు పోయినాం సార్.
ఆయన కొబ్బరికాయలతోనే మామూలు చేసుకుంటే మూడు వేస్తే మూడు ఫెయిల్ అయినాయి. కానీ ఇంకో నీకు I love తెలుసా, ఈ సునీల్ సార్ ఉంది కదా, ఆయన మామూలుగా లోకల్ మెథడ్లు చూస్తారు, డౌజింగ్ మెథడ్ చూస్తారు కదా పిల్లలు ఊర్లో ఉన్న వాళ్ళు రైతులు.
ఈసారికి అయితే మూడు సార్లు పోయినాం సంగుపేట. అవునవును అవును అవును
వాళ్ళతోనే వాళ్ళు మూడు బోర్లు వేసిన తర్వాత నార్త్ నార్త్ ఈస్ట్ వేశారు, నార్త్ అన్నీ అన్నీ వేశారు.
నార్త్ వేసారు, వెస్ట్ వేసారు, అన్నీ మూడు బోర్లు వేసింది సార్ పాపం.
వేసిన తర్వాత ఆయన చూసి నన్ను నన్ను ఎందుకు పిలిచాడు తెలుసా అసలుకి? యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఇవన్నీ కాదు, ఇక ప్రయోగాలు అన్నీ అయిపోయినాయి, ఇక సైంటిఫిక్ మెథడ్లో పోవాలి.
ఓకే అంతే.
ఎందుకంటే ఆయన దగ్గర నలభై లక్షలు పెట్టి వన్ వన్ అండ్ హాఫ్ ఎకర్లు ఆయన కొన్నాడు తెలుసా.
అవును అనుకున్నాడు పాపం.
మరి అలాంటప్పుడు నీళ్ళు లేకుంటే ఏం చేసుకుంటావు నువ్వు? భూమి కొన్నదే ఏదో దాంట్లో పంటను ఏదైనా ఇల్లు కట్టుకొని ఉండాలని ఆలోచన.
అవును
అతను నా వీడియోలు చూసిన తర్వాత నేను యూపీఎస్సీ ఇంటర్వ్యూ దాకా పోయించిన కదా, సో యూపీఎస్సీ వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు కదా, యూపీఎస్సీ ట్రైనర్ అని చెప్పి అతను నా వీడియోలు చూడడం, అరే నా వీడియో అన్నీ చూసినాడు, నేను నా లైఫ్ గురించి చెప్పిన వీడియోలు కదా అన్నీ చూసి, సార్ మీరు రండి నా ల్యాండ్లో సర్వే చేయండి, నాకు సక్సెస్ చేయండి సార్ అని అన్నాడు.
అవును అన్నాడు సార్ కూడా ఆ రోజు అన్నాడు. అవును
నా నేను ఎందుకు ఛాలెంజింగ్ తీసుకుని తెలుసా, ఇప్పుడు శాస్త్రీయ పద్ధతులు కాకుండా అతనికి జియాలజిస్ట్ ఉంటారని తెలియదు, అట్లా బోర్లు వేస్తే ఫెయిల్ అయినా కదా, ఫెయిల్ అయినప్పుడు ఎక్కడైతే మనం ఫెయిల్ అవుతామో అక్కడ మనం సక్సెస్ చేయాలి, అప్పుడే ఈ సైన్స్ని ప్రజలు నమ్ముతారు.
అవును అంతే కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తం ఫెయిల్ అయినాకనే మనకు వస్తుందండి ఫోను.
సో అట్లా ఆయన సక్సెస్ అయింది, సూపర్. మరి అదే మరి ఎందుకు ఫెయిల్ అవుతున్నా అన్న చూసినాను, ఆల్రెడీ ఆయనే మంత్రాలు గింత్రాలు వేసి వేసే ఉంటారు.
వేసి వేసి అవును
నాకు తెలిసి తమ్మి నువ్వు నమ్ముతావు నమ్మవు, జియా నాకు తెలిసి నేను చేయబట్టి దగ్గర డిఆర్డిఏలో రెండు వేల పదకొండు నుండి చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచి ప్రైవేట్ కూడా చేస్తున్నా ఆఫర్లు వచ్చినప్పుడల్లా.
ఓకే ఓకే
ఎక్కడైతే ఫెయిల్ అవుతాయో ఆ ఫెయిల్ అయిన వాళ్ళే నన్ను పిలుస్తారు. అంటే ఆల్రెడీ శవంలాగా చేసే ఉంటాడు.
ఆయన అన్ని విద్యలు చేసి ఉంటాడు అప్పటికే.
అవును, ఆడికి పోయిన తర్వాత నన్ను ఏ అప్పుడు నీ బ్లడ్ చిన్న ఎగ్జాంపుల్ తమ్మి, నీళ్ళు ఎందుకు రావట్లేదు, ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి అంటే, నువ్వు ఇంత లావు ఉన్నావు బా, మంచి బ్లడ్ ఉంది నీకు, హెమో హెమోగ్లోబిన్ చాలా బాగుంది, నీకు ఈడకొచ్చి ఈడకొచ్చి ఇది నువ్వే భూమి అనుకో, నీ మీద ఆడకొచ్చి ఈడకొచ్చి అంతా బ్లడ్ అంతా గుంజనం జలగల్లాగా, నీ బాడీలో ఉన్న బ్లడ్ అంతా పోతుందిగా.
అవును చాలా ఎక్కువ ఉంది. అవు
అట్లా భూమి లోపల ఆ మూల ఈ మూల అన్ని మూలలు వేసి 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 వందల ఫీట్లు నీకు గ్రనైట్ రాయిలో వాటర్ ఉండేది రెండు వందల యాభై ఫీట్ల వరకే, నువ్వు ఐదు వందలు వేసా సార్, నేను ఆరు వందలు వేసా అంటే ఇప్పుడు బ్లడ్ను గుంజాలి బాడీ నుంచి, కరెక్ట్ నరం మీద కూస్తేనే కరెక్ట్ బ్లడ్ వస్తుంది భయ్, నువ్వు పక్కకు కూస్తే వాసిపోతుంది. నీ బాడీ లోపల ఉన్న బ్లడ్ అంతా నువ్వు బోరేసి నీ పక్క వాడేసి వాడేసి వీడేసి ఈడేసి అడవులను కొట్టేసి వానలు రాకపోయా నీకు భూమి లోపల నీళ్ళట్టే ఇంకుతాయి. భూమికి భూమి లోపల ఇంకడానికి గల ముఖ్యమైన కారణం వాన, భూగర్భ జలాలకి ముఖ్యమైన సోర్స్ ఏంటిది?
చెట్లు ఉండాలి మనని.
వాన నీరు భయ్. వానలు కొడితేనే భూమి లోపలికి పోతుంది, వాగులు వంకలు చెరువులు కుంటలు నదులు ప్రవహిస్తాయి, రిజర్వాయర్లు నిండుతాయి.
అవును
నువ్వు వానలే కొట్టా నీళ్ళు ఎట్ట వస్తాయి నీకు? మరి ఓరు బాధ. భూమి అనేది మంచి, భూమి మీద పుట్టడమే పెద్ద గొప్ప వరం.
గొప్పవారు.
మనం మాట్లాడుతున్నాం, మన వీడియోలు చేస్తున్నాం, వాళ్ళకి అప్లోడ్ చేస్తున్నాం, వాళ్ళు చూస్తున్నారు. భూమి లోపల కనిపించిన దాన్ని చూస్తున్నాం మనం.
ఈ చూసి ఒకడు కిచ్చ కిచ్చ నవ్వుకుంటాడు వాళ్ళ చూసి
నవ్వుతారు నవ్వుతారు నవ్వుకుంటారు, జోక్ చేస్తారు, ఏ సుమన్ సార్ నువ్వు చూస్తే అన్ని ఫెయిల్ సార్ అంటారు అనని.
అంటాడు.
ఇప్పుడు మన పని మనం చేస్తాం, మేము చేసే చేసే పనిని నేను చేస్తాను.
కామెంట్లను పట్టించుకుంటే మనం ముందుకు పోలేములే కానీ అంతే.
నా నా వృత్తిని నేను చూసినప్పుడు సక్సెస్ అయ్యాను వాళ్ళు సుమన్ సార్ మంచిగా అంటారు, ఫెయిల్ అయిన ఖచ్చితంగా ఆబ్వియస్లీ తిడతారు కదా. ఇప్పుడు సినిమా ఉందా, మీ చిరంజీవి గారు సినిమా తీస్తారు, ఆ సినిమా ఫ్లాప్ ఎన్నో డబ్బులు కోట్లు పెట్టి తీస్తారు. ఫెయిల్ అయితే నీకు నాకు సంబంధం లేదు ఆ సినిమా గురించి. మనం మనం తిడతాం, ప్రొడ్యూసర్ని తిడతాం, డైరెక్టర్ని తిడతాం, హీరోయిన్లను తిడతాం, అందరిని తిడతాం.
అంతే.
అదే సక్సెస్ అయితే ఆ వాడు ఒక రూపాయి రాదు, మన రూపాయి పోతుంది, కానీ మనం మనం ఎక్కడ ఏం తిట్టుతాం అంటే ఎంతో ఫీల్ అవుతాం.
బస్ అదే మనగాడి సినిమా అంటాం అది.
ఎందుకంటే మనిషికి థింకింగ్ ఉంటుంది కదా, ఆ ఆలోచన విధానం ప్రకారం ఫాలో అవుతుంది.
అవును, అంతేలే ఇక.
ఇప్పుడు నేను ఉన్నదా సునీల్ సార్ ఉండు, ఎవరైనా ఏ సుమన్ సార్ చూస్తే ఫెయిల్ అయితే అన్నారు అనుకో, ఏ లేదు కరెక్ట్ అంటాడు.
ఆయన
వలిగొండలో చూసినాం, వాళ్ళు చూసినాక ఏ మంచిగా చూసి అంటారు. నిన్న మన సుల్తాన్పూర్లో చూసినాం, ఆ సార్ రెండు ఫస్ట్ వేస్తే ఒకటి ఫెయిల్ అయింది, ఒకటి సక్సెస్ అయింది. తర్వాత సార్ మీరే రండి అన్నాడు. మళ్ళీ రెండోసారి పోయినాం, సక్సెస్ అయిందని కాలేదా.
అయింది
మరి వాళ్ళు అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఇక్కడ సుమన్ సార్ వచ్చిండని ఫెయిల్ పాస్ కాదు, నీ ల్యాండ్లో ఏముంది, ఏ రకమైన రాయి ఉంది, ఏ రకమైన మట్టి ఉంది, దాన్ని బట్టే వాన నీరు భూమి లోపలికి ఇంకుతుంది.
కాదు. నీ భూమిలో నీరు, నీ భూమిలో.
నీ భూమి నువ్వు ఆక్రమించుకున్న భూమి కావచ్చు, నువ్వు పట్టా చేసుకున్న భూమి లోపల రాళ్ళు ఎంత లోతులు ఉన్నాయి, నల్లరాయి ఉందా, నల్లరాయి కింద నీళ్ళు ఉన్నాయా, బండరాయి తెల్లరాయి తేలిపోతుందా లేదా అనే విషయాలు ఆ భూమి పుట్టినప్పుడు తెలుస్తుంది. కానీ ఇది ఎప్పుడో four point five six billion years ago పుట్టింది. నువ్వు పుట్టలే నేను పుట్టలే. రాయి ఏం తెలుసా, మన తెలంగాణ ఎక్కువ మన నల్గొండ యాదాద్రి.